నమస్తే, అవధాని అవధాన ఛానల్కి స్వాగతం. మేడిగడ్డకు సంబంధించి తవ్విన కొద్దీ పాపాల పుట్ట పెరుగుతూ పోతుంది. ఇది ఎంత పెరుగుతుంది అంటే ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను ఒక సిరీస్గా మొదలెట్టి ఫస్ట్ సిరీస్లో ఒక పది చేశాను, సెకండ్ సిరీస్లో ఒక పద్నాలుగు పదిహేను చేశాను, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకా అందుకని సిరీస్లో కాకుండా డైరెక్ట్గా ఎప్పటికప్పుడు దేనికది నాకు వచ్చిన సమాచారం చేస్తున్నాను. ఈరోజు కొత్తగా వచ్చిన సమాచారం ఏమిటంటే, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఒక నివేదికని brief report, it's not a complete report but it's a brief report గవర్నమెంట్కి సబ్మిట్ చేశారు. ఈ సబ్మిట్ చేసిన రిపోర్ట్ వాళ్ళు చెప్పింది ఏమిటంటే, అయ్యా దీంట్లో లోపాలు చాలా ఉన్నాయి, ఫస్ట్ వన్. సెకండ్, ఎనిమిది ఏ ఆరు ఏడు ఎనిమిది పిల్లర్స్ని ఎల్ఎన్టీ కట్టలేదు, ఎల్ఎన్టీ దీన్ని ఒక సబ్ కాంట్రాక్ట్గా ఇంకొక ఏజెన్సీకి ఇచ్చింది, వాళ్ళు కట్టారు అని చెప్పి వీళ్ళు అనేది ఏమిటంటే, దీని మీద మరింత లోతైన అధ్యయనం జరగాలి. మరింత లోతైన అధ్యయనం జరగడానికి ఇప్పుడు ఆ సిస్టంలో పనిచేసిన ఇంజనీర్స్ కానీ మిగిలిన ఎక్స్పర్ట్స్ కానీ పనిచేయరు. అందుకని కొందరు ఇంజనీర్లు, మేబీ ఇద్దరు ఇద్దరు ఇంజనీర్లని, ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్ని మాకిస్తే వాళ్ళ చేత విచారణ జరిపిస్తాము. అంటే ఏమిటి, who are neutral. The thing is they should be neutral, not in favour of at least previous rulers, if not in favour of Congress Congress government or so present government, they should be neutral. అటువంటి వాళ్ళు ఎవరినైనా హైర్ చేసుకోవాలనేది వాళ్ళది రైట్. అంటే క్రమంగా ఏమవుతుంది అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది పడుతుంది. నిన్ననే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకసారి ప్రెస్ కాన్ఫరెన్స్లో వేరే దీంట్లో మాట్లాడితే ఏమన్నాడంటే, మేడిగడ్డ బహుశా పనికి రాకపోవచ్చు ఇంకా అని. అలాగే సుందిళ్ళ అన్నారు పరిస్థితి, సుందిళ్ళ అన్నారు పరిస్థితి మీద ఆయన క్లియర్గా మాట్లాడలేదు. కానీ మేడిగడ్డే పని చేయకపోతే సుందిళ్ళకి అన్నారానికి నీరు ఎక్కడి నుంచి ఇస్తారు? అగైన్ బహుశా మనము మొదటి నుంచి as a layman but a little bit of trying to understand the things అనిపిస్తే చూస్తే మనకు అనిపించింది ఏంటంటే, ఇది రెస్టోరేషన్ దీనివల్ల సాధ్యం కాదు, ఈ గవర్నమెంట్ కాదు, ఈవెన్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉంటున్నా బహుశా బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే దాన్ని వేరే వేరే విధంగా చెప్పుండేదేమో. వీళ్ళు వాస్త వీళ్ళు కొంతవరకు వాస్తవాలు మనకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అనిపిస్తుంది. But still we have to wait and see. But what happening is Medigadda పనికి రాకపోవచ్చు. దాని మీద వీళ్ళు ఇనీషియల్గా వీళ్ళు ఏమన్నారు, ఐదు వందల కోట్లు, ఇప్పుడు ఐదు వందల కోట్లు దేనికి అవుతుంది? కేవలం ఈ స్ట్రక్చర్ కొంత డ్యామేజ్ అవుతుంది, but not for the entire construction of piers or raft. వీటికి కావాలంటే ఎంత అవుతుంది తెలియదు. ముఖ్యమంత్రి గారు ఒకసారి it may go up to eight thousand to ten thousand crores అని ఆయన అన్నారు. అంత మొత్తం పెట్టి ఇది బాగు కాకపోతే నేను బాగు చేసే ప్రయోజనం లేదు. Then Government has to go for other options like Tummidihatti way from where they will get water on gravity. అంటే బహుశా ఇది అంతా పూర్తయి విచారణ వచ్చి మొత్తం ఓకే, ఇదంతా పూర్తయ్యేసరికి maybe another six months to one year ఎంత టైం పడుతుందో మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా Kaleshwaram has become a white elephant for the government to repay the old loans that were taken to construct the barrage. Right, ఇది ఎట్లా అవుతుంది ఏమిటో తెలియదు. ఇది అసలు government how how it can repay, it's not a small amount. అంటే ninety thousand crores already, ninety three thousand crores already ఖర్చు పెట్టారు. సరే, మిగిలిన డబ్బులు మేము వాడలేదు అనుకున్నా ఈ ఖర్చు పెట్టిన డబ్బులు దాని మీద వడ్డీలు. So there are so many issues that are coming up one after other. It seems we are going into deep debt trap. Already వెళ్ళిపోయాము, ఎంత డెప్ట్ ట్రాప్లోకి వెళ్ళామనేది నాకు అర్థమవుతుంది. మీ అవధాని.